ఆ నా కొడుకుని తరిమి తరిమి కొడతా చూడరా. మీకేమైనా నేను చూసుకుంటారా? మీకు నచ్చింది చేయండి. మనం గెలిస్తే మీ అన్నీలు కూడా నీ పేరు మీద రాయించడం పెద్ద లెక్క కాదురా.
ఏమైందిరా?
మా అన్న చచ్చిపోయాడురా.
ఏం మాట్లాడుతున్నావురా?
నేనే చంపేశాడు రా.
నువ్వు చంపడమేంట్రా?
ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదురా.
అక్కడి నుంచి నువ్వు వెంటనే వెళ్ళిపో, నేను వస్తున్నా. నేను చెప్పేది జాగ్రత్తగా వినరా.
ఏమైందిరా?
వచ్చేదారా కారు భూపతి ఇంటి దగ్గర ఉందిరా.